హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము శనగపప్పుతోటి మసాలా వడ చేసుకుందామండి. ఇదిగోండి, నేను నానబెట్టేశాను శనగపప్పుని. నేను ఒక 5 గంటల ముందే నానబెట్టేసుకున్నానండి. 4-5 గంటలు నానబెట్టేసుకోవాలి. మంచిగా నానిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి, కొన్ని శనగపప్పు తీసి పక్కన పెట్టేసుకుందాము. కొన్ని పక్కన పెట్టేసుకొని కదమ వేసి మిక్సీ పట్టేసుకుందాము. నేను శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకున్నానండి నీట్గా. 2 సార్లుగా పట్టుకుంటున్నాను నేను. నా మిక్సీలో మరిన్ని పట్టవండి, 2 సార్లుగా పడతాను. నేను పావు కిలో శనగపప్పు నానబెట్టాను. ఈ మిక్సీ పట్టుకొని వస్తాను. ఇవ్వండి, ఇలా పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కూడా కాదండి, కొంచెం కోర్సుగా పట్టుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు పోసుకోవద్దండి. వాటర్ పోసుకోకుండానే మనకి మిగిలిపోతుంది కొంచెం కొంచెం పట్టుకుంటే. నేను అందుకే పావు కిలో కూడా 2 సార్లు పడుతున్నాను. ఇదిగోండి, నేను కొంచెం పట్టుకోండి, ఇట్లా కోర్సుగా పట్టుకోండి. వాటర్ మాత్రం అస్సలు పోసుకోవద్దు. ఇప్పుడు ఉన్నది కూడా వేసేసుకొని పట్టేసుకుందాము. ఇదిగోండి, ఇది కూడా సేమ్ అట్లానే పట్టేస్తాను నేను. ఇదిగోండి, నేను శనగపప్పు అంతా మిక్సీ పట్టేసాను, కోర్సుగా పట్టాను. చూసారు కదా, ఇట్లా మనం వాటర్ వేసుకోకుండా పట్టుకోవాలి. ఇవి మనకి కరకరలాడుతా రావాలంటే బాగా లోపల సాఫ్ట్గా వస్తే పైన కరకరలాడుతారంటే బియ్యం పిండి అండి. ఒక 4 స్పూన్లు బియ్యం పిండి వేసుకున్నాను నేను. ఇదిగోండి, ఇందాక మనం శనగపప్పు తీసి పెట్టుకున్నాం కదా విడిగా, అవి వేసేస్తున్నాను విడిగా. బియ్యం పిండి వేసుకుంటే ఏంటంటే బాగా కరకరలాడతాయండి, మన పంట కింద బాగుంటాయి తినేటప్పుడు. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కలర్ కోసం మంచి కలర్లో ఉంటాయి. ఒక స్పూన్ జీలకర్ర పొడి. మసాలా వడలు కదా, మసాలాలు వేసి చేసుకుందాం. ఒక చిన్న స్పూన్ అల్లం పేస్ట్, సాల్ట్ ఒక స్పూను కొంచెం వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు అండి, ఒక 3 ఉల్లిపాయలు వేసుకున్నాను నేను. ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా. ఇదిగోండి, మసాలాలన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసుకుందాం బాగా. వాటర్ అనేది అసలు వేసుకోవద్దండి, మనకు వాటర్ పట్టదు కూడా. ఇట్లా బాగా ఉల్లిపాయల నుంచి నీరు వచ్చేటట్టు కలిపేసుకోవాలి.
శనగపప్పు విడిగా వేసుకుంటే మంచిగా ఏగి నూనెలో టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. బియ్యం పిండి ద్వారా కూడా మంచి కరకరలాడుతూ వస్తాయండి. చాలామంది బియ్యం పిండి వేసుకోరు, కానీ బియ్యం పిండి వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వేసుకోం కదా, ఎంత ఓ 4 స్పూన్లు వేసాను నేను. ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం. ఇదిగోండి, మొత్తం ఇట్లా కలిపేసుకోండి. ఇదిగోండి, పొయ్యి మీద ఆయిల్ పెట్టేశాను నేను. ఇదిగోండి, పొయ్యి మీద ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడవుతుంది. ఈ ఆయిల్ వేడయ్యేటప్పటికి మనం వడలు చేసుకుందాము. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకొని ఇట్లా రౌండ్గా ఉండలు చేసుకొని ఇట్లా అరచేతిలో ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లా మరీ మందంగా కాకుండా మరీ పలసగా కాకుండా మీడియంలో చేసుకోండి. ఇట్లా ఇట్లా చేసేసి పెట్టుకోండి. నూనె కాగానే వేసేసుకోవచ్చు. అన్నీ ఇదే సైజులో చేసుకోండి. ఇదిగోండి, నూనె వేడైపోయింది. నేను వేసేస్తున్నాను. మంట మాత్రం మీడియంలో పెట్టుకొని వేసుకోండి. వేసేటప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మంట మీడియంలో పెట్టేసుకోండి. మీకు ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. మంచిగా కొంచెం ఉడికిన తర్వాత కలుపుకున్నాము. ఇవ్వండి, మంచిగా కాలిపోయినాయి, తీసేస్తున్నాను నేను ఇప్పుడు. చూసారు కదా, మంచి కాలినాయి. మళ్ళీ అండి మసాలా వడలు రెడీ అయిపోయినాయి. చాలా చాలా టేస్ట్ బాగుంటాయి. ఈ ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు కోసి పెట్టేశాను. ఇదిగోండి, చాట్ మసాలా ఒక స్పూన్లోకి చిటికెడు ఉప్పు, చిటికెడు ధనియాల పొడి, చిటికెడు కారం వేసానండి. ఇది బండి స్టైల్ అండి, బాగుంటుంది. ఇట్లా లైట్గా ఇట్లా చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా లైట్ చల్లుకొని తింటే మాత్రం బండి స్టైల్ వస్తుంది. మసాలా వడ టేస్ట్ చాలా బాగుంటుంది అండి. ఇలా చేసుకొని తిని చూడండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.